Hi sisters, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Sister three X L four X L చాలా మంది అడుగుతున్నారండి. చూసారు కదా, కలెక్షన్ అయితే తెప్పించేసాను, ఎవరు మిస్ అవ్వద్దు. ఇవన్నీ పాకెట్ కుర్తీస్ అండి. ఇవ ఈ రెండు లైన్లు వచ్చేసి పాకెట్, ఇవి వచ్చేసి పాకెట్ లేని అండి. అన్ని అంబ్రెల్లా హెవీ రియాను, just three twenty rupees మాత్రమేనండి. ఎవరు మిస్ అవ్వద్దు. క్వాలిటీ చాలా సూపర్గా ఉంది. మూడు పీసులు తీసుకుంటే ఫిఫ్టీ రూపీస్ షిప్పింగ్ మాత్రమే పడుతుందండి. ఒకవేళ నాలుగు కానీ ఐదు కానీ ఆరు కానీ తీసుకుంటే డెబ్బై రూపాయలు షిప్పింగ్ పడుతుంది. కేవలం మూడు వందల ఇరవై రూపాయలు మాత్రమే. క్వాలిటీ చాలా అంటే చాలా బాగుంటుంది. త్రీ ఎక్స్ఎల్ ఫోర్ ఎక్స్ఎల్ అండి. అలాగే పర్ఫెక్ట్ మెజర్మెంట్లు అండి. అసలు సైజ్ అనేది ఒక రెండించులు ఎక్కువే తప్ప తక్కువైతే రాలేదు. చాలా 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 బాగున్నాయి, ఎవరు మిస్ అవ్వద్దు. ఎందుకంటే సిస్టర్ ప్లస్ సైజ్ టాప్స్ అనేది బయట ఎక్కడా దొరకట్లేదు. మన దగ్గర కూడా పెట్టడంతోనే టక్క టక్క అయిపోతున్నాయి. రోజు మెసేజ్లు వస్తూనే ఉంటాయండి, సిస్టర్ ప్లస్ సైజ్ టాప్స్ ఉన్నాయా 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 అని. డైలీ వేర్లో మటుకు చాలామంది అడిగారు. హెవీ క్వాలిటీ చాలా బాగుంటుంది. జస్ట్ మూడు వందల ఇరవై రూపాయలు మాత్రమే. త్రీ ఎక్స్ఎల్ ఫోర్ ఎక్స్ఎల్ మూడు వందల ఇరవై రూపాయలు మాత్రమే. ఇవి pocket kurtis same three X L కూడా ఉన్నాయండి, ఫోర్ ఎక్స్ఎల్ కూడా ఉన్నాయి. వీటిలలో వచ్చేసి ఇవి పాకెట్స్ లేని ఓన్లీ ఫోర్ ఎక్స్ఎల్ అనమాట. హ్యాపీగా చూసి బుక్ చేసుకోండి, ఎవ్వరూ వీడియో మిస్ అవ్వద్దు. ఎందుకంటే సిస్టర్ మీరు వీడియో చూడకోకుండా ఉన్నారనుకోండి, కలెక్షన్ మిస్ అయిపోతారు. తర్వాత లేట్గా చూసి అప్పుడు మీరు అడిగినా కలెక్షన్ ఉండదండి. ఎందుకంటే రోజు మెసేజ్లు వస్తూనే ఉంటాయి, ప్లస్ సైజ్ టాప్స్ ఉన్నాయా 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 అని. ఎందుకంటే ప్లస్ సైజ్ మనం బయట కొనుక్కోవాలంటే మినిమం చాలా కాస్ట్ ఉంటున్నాయండి. డైలీ వేర్ కూడా చాలా కాస్ట్ ఉంటున్నాయి. మొన్న వీడియోకి మార్నింగ్ పెడితే మధ్యాహ్నం కల్లా అయిపోయాయి సిస్టర్. ఆ ఆ వీడియో చూసి చాలా మెసేజ్లు వస్తున్నాయి, ఇంకా ప్లస్ సైజ్ ఉన్నాయా అని. ఇవి కొత్త ఇవి కొత్త డిజైన్స్. ఇవి వచ్చేసి మొన్న డిజైన్స్ రీస్టాక్ అయితే చేయించానండి. ఒక్కొక్క ఒక్కొక్క దానికి మూడు మూడు కట్టలు వేయించాను. చూడండి, ఒక్కొక్క డిజైన్కి మూడు మూడు కట్టలు వేయించాను సిస్టర్. చాలా బాగున్నాయి, ఎవ్వరూ మిస్ అవ్వద్దు. ఎందుకంటే నేను ఎన్ ఇన్ని ఒక్కొక్క దానికి మూడు మూడు కట్టలు నాలుగు నాలుగు కట్టలు వేయించడానికి కారణం ఏంటంటే అంతగా ఎక్కువగా మెసేజ్లు వచ్చినాయి అనమాట. ప్లస్ సైజ్ ఉన్నాయా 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 ఇవే మెసేజ్లు వస్తూ ఉంటాయండి. కానీ ఇన్ని ఇంత మనకి వచ్చినా కానీ స్టాక్ అయితే అసలు ఆగదు. ఎందుకంటే తీసుకునే వాళ్ళందరూ ఒక్కొక్క కస్టమర్ వచ్చేసి పది తీసుకుంటారు, పదిహేను తీసేసుకుంటారు, అట్లా తీసేసుకుంటారు. త్వరగా చూడండి వీడియో. మార్నింగ్ పదిన్నర పదకొండింటికల్లా అప్లోడ్ చేసేస్తాను. ఎవరికైనా నోటిఫికేషన్ రాకపోతే నాకు మెసేజ్ చేయండి, చేస్తే నేను వీడియో లింక్ అనేది షేర్ చేస్తాను. కానీ రేపు కలెక్షన్ మిస్ అవ్వద్దు. కేవలం మూడు వందల ఇరవై రూపాయల్లో three X L four X L tops అనేవి మీకు వచ్చేస్తున్నాయి. క్వాలిటీ చాలా బాగున్నాయి, అన్ని అమ్మరిల్లానే మంచి లెంత్ కూడా వచ్చింది. ఫ్రీ సైజు చాలా సూపర్గా ఉంటాయి. మనకి హ్యాండ్ దగ్గర కానీ పొట్ట దగ్గర కానీ ఎక్కడ పట్టదు. మొత్తం చెక్ చేసి తెప్పించాను నేను. చాలా సూపర్గా ఉన్నాయండి, ఎవ్వరు మిస్ అవ్వకుండా చూసి హ్యాపీగా రేపు మార్నింగ్ బుక్ బుక్ చేసేసుకోండి. కొరియర్ వన్ వీక్ లోపు డైరెక్ట్గా మీ ఇంటికి వచ్చేస్తుంది. రేపైతే వీడియో ఎవరు మిస్ అవ్వద్దు. Three X L four X L sizes, cost only three twenty rupees మాత్రమేనండి. Okay sister, bye, take care.